Water marble nail art మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? నేనైతే లెక్కలేనన్ని సార్లు ట్రై చేశాను, అయినా కానీ ఎప్పుడూ సక్సెస్ అవ్వలేదు. లాస్ట్ టూ డేస్ నుంచి వదలకుండా ట్రై చేసి సక్సెస్ అయ్యాను. నాకు తెలిసిన టిప్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే వ్యాజిలిన్ తీసుకొని నెయిల్స్ చుట్టూ అప్లై చేసుకోండి. ఎందుకు అనేది లాస్ట్లో మీకు తెలుస్తుంది. తర్వాత రూమ్ టెంపరేచర్ ఉన్న వాటర్ తీసుకోవాలి. రెగ్యులర్ నెయిల్ పాలిషెస్ ఏవైతే ఉంటాయో అవి యూస్ చేయాలి. జెల్ నెయిల్ పాలిషెస్ అస్సలు పనికిరావు. నేనైతే ఫస్ట్ ఫింగర్స్కి బేస్ కోట్గా వైట్ కలర్ అప్లై చేశాను. తర్వాత నెయిల్ పాలిష్ని ఇలా వాటర్లో ఒక్కొక్క డ్రాప్ వేస్తున్నాను. అది స్ప్రెడ్ అయిన తర్వాతనే ఇంకొక డ్రాప్ వేయాలి. అలాగని ఎక్కువ టైం ఇచ్చాము అంటే నెయిల్ పాలిష్ వాటర్లో డ్రై అయిపోతుంది కాబట్టి వెంట వెంటనే చేస్తూ ఉండాలి. తర్వాత టూత్ పిక్ తీసుకొని ఒక డిజైన్ డ్రా చేసుకోవాలి నేను చూపించిన విధంగా. తర్వాత ఫింగర్స్ని వాటర్లో ఈ విధంగా డిప్ చేయాలి. వ్యాజిలిన్ ఎందుకు అప్లై చేశానో ఇప్పుడు అర్థమవుతుందా? చాలా ఈజీగా రిమూవ్ అవుతుంది ఎక్స్ట్రా నెయిల్ పాలిష్ ఏమున్నా కానీ మీద అప్లై చేయకండి. మీకు ఇంకా రిమూవ్ అవ్వలేదు అంటే నెయిల్ పాలిష్ రిమూవర్ హెల్ప్తో తీసేయచ్చు. అంతే. నెయిల్ పాలిష్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్.